ప్రతిభ కలిగినటువంటి కళాకారుల్ని గుర్తించడానికి, ఉత్తమ చిత్రాలను ప్రోత్సహించడానికి అవార్డులు ఇస్తాము, ముందుకు రండి అని పిలిస్తే ఇంతవరకు స్పందన లేదంటూ తెలుగు చలనచిత్ర పరిశ్రమపై తెలంగాణ ముఖ్యమంత్రి revanth reddy ఆవేదనతో కూడినటువంటి ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. నిజంగానే ఒకవైపు చూస్తుంటే కనుక దక్షిణాదిన ప్రత్యేకించి మలయాళం కావచ్చు, కన్నడ కావచ్చు, తమిళం కావచ్చు, అనేక రకాలైనటువంటి సమాంతర చిత్రాలు అంటే సమకాలీన జీవితంలో చోటు చేసుకుంటున్నటువంటి సంఘటనల ఆధారంగా రూపొందించినటువంటి సినిమాలు అనేక అవార్డులు పొందుతున్నాయి, ప్రజలను ఆకట్టుకుంటున్నాయి. ఇటు తెలంగాణ తెలంగాణలో కానీ ఆంధ్రాలో కానీ తెలుగు చలనచిత్ర పరిశ్రమలో మాత్రం ఈ పరిస్థితి లోపించింది. ఇక్కడ పెద్ద హీరోల కమర్షియల్ చిత్రాలు మాత్రమే నిర్మిస్తున్నారు. సమకాలీన జీవితాన్ని ప్రతిబింబించేటటువంటి ఎటువంటి సినిమాలు రావటం లేదు, థియేటర్లు దొరకటం లేదు. దీనికి ప్రధాన కారణం ఈ చిత్ర పరిశ్రమలో నెలకొన్నటువంటి ఒక స్తబ్దత, ఉదాసీనత ప్రధాన కారణంగా చెప్పాల్సి ఉంటుంది. దీనికి చెక్ పెట్టేందుకు గాను ఉత్తమ చిత్రాలను ప్రోత్సహించేందుకు చిన్న బడ్జెట్ చిత్రాలు లేదా ప్రతిభావంతమైనటువంటి చిత్రాలను ప్రోత్సహించేందుకు గాను ప్రభుత్వ అవార్డులు అనేవి ఉపయోగపడుతూ ఉంటాయి. గడిచినటువంటి పది సంవత్సరాలుగా ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ విభజన జరిగిన తర్వాత రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ చలనచిత్ర పరిశ్రమను పట్టించుకునేటటువంటి వాళ్ళు నాదుడు లేకుండా పోయాడు. ఒక రకంగా తెలంగాణ చిత్ర పరిశ్రమ అంటే తెలంగాణలో ముఖ్యంగా ప్రభుత్వం అధికారంలోకి వచ్చినటువంటి కేసీఆర్ ప్రభుత్వం పదేళ్లుగా చలనచిత్ర పరిశ్రమని పెద్దగా పట్టించుకోలేదు. అటు మొదటిసారిగా రెండు వేల పద్నాలుగులో అధికారంలోకి వచ్చినప్పుడు చంద్రబాబు నాయుడు రెండు వేల పద్నాలుగు, పదిహేను, పదహారులో అవార్డులు ప్రకటించినప్పటికీ పెద్దగా స్పందన లేకపోవడం, చలనచిత్ర పరిశ్రమ అంతా హైదరాబాద్ కేంద్రంగానే కేంద్రీకృతమై ఉండటంతో అమరావతిలో ప్రకటించినటువంటి ఈ అవార్డుల పట్ల పెద్దగా ఏమీ పరిశ్రమలో బడ్జెట్ అనేది రాలేదు. ఆ తర్వాత అధికారంలోకి వచ్చినటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి చిత్ర పరిశ్రమ పట్ల ఒక రకంగా కక్ష సాధింపు ధోరణితోనే వ్యవహరించారు. ఇటు తెలంగాణ ప్రభుత్వము అటు ఆంధ్ర ప్రభుత్వం పట్టించుకోలేనటువంటి పరిస్థితుల్లో తెలుగు చలనచిత్ర పరిశ్రమ అనేది ప్రభుత్వపరమైనటువంటి ప్రోత్సాహానికి, గుర్తింపుకి నోచుకునేటువంటి పరిస్థితి ఏర్పడింది. దీనికి చెక్ పెడుతూ జనవరి నెలలో తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి revanth reddy గద్దర్ పేరిట అవార్డులు ఇస్తామంటూ ఒక విజ్ఞాపన చేశారు. అయినప్పటికీ చలనచిత్ర పరిశ్రమలో స్పందన అనేది లేదు. తాజాగా ఆయన ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తూ ఎందుకు మీకు అవార్డులు వద్దా, పట్టించుకో మేము పట్టించుకున్నప్పుడు మీరు ఎందుకు ముందుకు రావట్లేదు అన్నారు. దీనిని నిజంగానే చూస్తే కనుక ఈ అవార్డుల వల్ల రాష్ట్ర ప్రభుత్వంపై పెద్దగా భారం పడదు. కానీ చిత్ర పరిశ్రమలో సమాంతరమైనటువంటి సినిమాలు రావడానికి, చిన్న బడ్జెట్ సినిమాలు రావడానికి, కళాకారులకు గుర్తింపు ప్రోత్సాహం రావడానికి ముఖ్యమైనటువంటి కారణంగా నిలుస్తుంది. అంతేకాకుండా ఇప్పుడు పెద్ద చిత్రాలు అంటే కమర్షియల్ చిత్రాలు మాత్రమే నిర్మాణం అవుతున్నాయి. కొంతమంది ఔత్సాహికులు ఈ రంగంలో పెట్టుబడి పెట్టేందుకు ఉన్నప్పటికీ గుర్తింపు లేకపోవడం వల్ల ఆ సినిమాలు తీయట్లేదు. అందువల్ల ప్రభుత్వ ప్రోత్సాహం అనేటటువంటిది ఉత్తమ చిత్రాలను గుర్తించడం అనేది చిన్న పరిశ్రమకి, మధ్య తరహా చిత్రాలకి ఒక గుర్తింపుగా ఉంటుంది. ఖచ్చితంగా దీనికి ముందుకు రావాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ప్రత్యేకించి ముఖ్యమంత్రి స్పందన తర్వాత మెగాస్టార్ చిరంజీవి సైతం ఫిల్మ్ ఛాంబర్ కావచ్చు, ప్రొడ్యూసర్స్ కౌన్సిల్ కావచ్చు, రాష్ట్ర ప్రభుత్వంతో సంప్రదింపులు జరిపి ఖచ్చితంగా అవార్డుల విషయాన్ని ముందుకు తీసుకెళ్లాలని విజ్ఞప్తి చేశారు. అటువైపు చూస్తే ఆంధ్రప్రదేశ్లో సైతం చంద్రబాబు నాయుడు అధికారంలోకి రావడంతో చలనచిత్ర పరిశ్రమకు ప్రోత్సాహం లభించేటటువంటి వాతావరణం ఏర్పడింది. తెలంగాణ ప్రభుత్వం స్వచ్ఛందంగా ఇచ్చినటువంటి ఆఫర్ను వినియోగించుకోవడం ద్వారా సమాంతర చిత్రాలు, ముఖ్యంగా కాంటెంపరీ ఇష్యూస్ మీద వచ్చేటటువంటి సినిమాలు, కళాకారులు ఎక్కువగా పెరగడానికి, అదే సమయంలో వేల మందితో కూడినటువంటి ఈ పరిశ్రమకి కొంత రికగ్నిషన్ ఇచ్చేందుకు, గుర్తింపు వచ్చేందుకు అవకాశం ఉంటుంది కనుక ఖచ్చితంగా ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలనే మనం కోరుకుందాం.